దేశవ్యాప్తంగా ఈవీఎంలపై చాలామంది నెగటివ్గానే ప్రకటనలు చేస్తున్నారు. ఈవీఎంలు ఖచ్చితంగా ట్యాంపరింగ్కు గురి చేసేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చాలామంది అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఊహించని స్థాయిలో ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుక్షణమే మాజీ ముఖ్యమంత్రి Jagan డైరెక్ట్గా చెప్పేసిన మాట ఇది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ జరగాల్సిన నష్టం అయితే బాగా జరిగిపోయింది అన్నట్టుగా Jagan చెప్పుకొచ్చారు. అప్పటిదాకా గెలుస్తాము అని అన్ని రిపోర్ట్లు ఒకవైపున వచ్చిన తరుణంలో ఊహించని స్థాయిలో రిజల్ట్స్ మాత్రం రావడం, దీని వెనకాల ఏదో జరిగింది ఏదో జరిగింది అన్నది మాత్రం ఆంధ్రప్రదేశ్లో మొదలైన ఒక చిన్న వాన ఈరోజు దేశవ్యాప్తంగా అందరూ కూడా అవును అవును దేశవ్యాప్తంగా ఈవీఎంలకు ఆస్కారం ఉంది అనేటట్టుగానే ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. అంతెందుకు, పార్లమెంట్ సాక్షిగా అఖిలేష్ యాదవ్ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈవీఎంలను పూర్తిగా రద్దు చేసేస్తాము అని అన్నాడు. ఈవీఎంలతో జోలికి పోయి ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగితే ప్రజాస్వామ్యానికే ఇక వాల్యూ ఉండదు, విలువ ఉండదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు మనం ఇంకా మర్చిపోలేదు. ఇక తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో సైతం దీనికి ఇంకా చర్చ నడుస్తూనే ఉంది. సరిగ్గా ఈ చర్చలో భాగంగానే తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం సంచలన వ్యాఖ్యలు చేసినట్టుగా సమాచారం అందుతుంది. ఎస్, ఈవీఎంల ట్యాంపరింగ్కు పక్కాగా ఛాన్స్ ఉంది అంటూ రేవంత్ రెడ్డి ఓ సంచలన వ్యాఖ్యలు చేశారు. పది శాతం ఈవీఎంలను మారిస్తే చాలు ఫలితాలు తారుమారవుతాయి అంటూ ఒక పక్కా ఆధారాలు చూసినట్టుగానే విన్నట్టుగానే తన దగ్గర జరిగినట్టుగానే తాను చెప్పిన విధానం చూస్తుంటే నిజంగా అవాక్కాక తప్పదు. ముందుగా రేవంత్ రెడ్డి ఏమన్నారో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆ ఈవీఎంల ట్యాంపరింగ్పై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల్లో ఈవీఎం ట్యాంపరింగ్కు చాలా అవకాశాలు ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారు. కొన్ని ప్రాంతాల్లో వాటి ట్యాంపరింగ్ జరుగుతుందని వ్యాఖ్యానించిన ఆయన ఢిల్లీ పర్యటనలో భాగంగా గురువారం ప్రధాని మంత్రి అమిత్ షాతో భేటీ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ట్యాంపరింగ్ జరుగుతుందని ప్రశ్నించిందే తెలుగుదేశం పార్టీ అని, అప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను అంటూ సంచలన బాంబు పేల్చారు రేవంత్ రెడ్డి. వంద శాతం ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుంది అని చెప్పిందే తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఈవీఎంలతో గెలిచిందన్నది బహుశా రేవంత్ రెడ్డి మదిలో ఉన్నట్టుంది. ఆ మాట మాత్రం ఆయన బయటికి చెప్పలేదు. ఢిల్లీలో కాన్స్టిట్యూషనల్ క్లబ్ ఆఫ్ ఇండియాలో దీనిపై సెమినార్ నిర్వహించి అవగాహన కల్పించామని, అప్పట్లోనే ఈవీఎంల ట్యాంపరింగ్కు సంబంధించి అరెస్టులు కూడా జరిగాయని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఎన్నికలకు ముందు రోజు ప్రతి నియోజకవర్గానికి అసలు ఈవీఎంలను తీసుకొచ్చి పంపిణీ కేంద్రాల్లో ఉంచుతారు. పోలింగ్కు అవసరమైన ఈవీఎంల కంటే పదిహేను శాతం ఈవీఎంలను ఎక్కువగా కేటాయిస్తారు. ఎన్నికల రోజు ఎక్కడైనా ఈవీఎంలు మొరాయిస్తే, ఇబ్బంది పెడితే వాటిని అక్కడికక్కడే వేరేటిది రీప్లేస్ చేసుకునే వెసులుబాటు ఉంటుంది. పోలింగ్ ముగిశాక ఈవీఎంలను తొలుత డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు వస్తాయి. అక్కడ రాత్రంతా ఉంచుతారు. ఆ రాత్రి ఈవీఎంలను అటు ఇటు మార్చేలా ఏదైనా జరగవచ్చని, పోలింగ్ ముగిసిన మర్నాడు ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కి వెళ్తున్నాయని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర హోంమంత్రి అలాగే ప్రధానమంత్రిని కలిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇదిగో ఈవీఎంల గురించి ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది.
పక్కా ప్లాన్తో పక్కా యాక్షన్తో చెప్తున్నట్టుగానే ఇది రేవంత్ రెడ్డి గారు చెప్తున్న అంశాలు చూస్తుంటే కనబడుతుంది. బహుశా ఆయన గురువుగా భావించే chandrababu నాయుడు గారు ఇప్పుడు ఆ దశతోనే గెలిచారా అంటే ఇదిగో రేవంత్ రెడ్డి మాటలు చూస్తుంటే నిజంగా పక్కాగా స్కెచ్ మాత్రం బ్రహ్మాండంగానే తెర వెనుక ఏదో భారీగా పెద్దగానే జరిగిందనేది మాత్రం కాస్త ఊతం పడుతుంది. ఎందుకంటే chandrababu రేవంత్ రెడ్డి ఇద్దరు ఒకటే. మరి chandrababu గెలిచాడు, ఏకంగా ఓడిపోతామన్న కూటమి అనూహ్యంగా క్లీన్ స్వీప్ చేసి గెలుస్తూ వచ్చింది. ఇక్కడ jagan పడిపోయింది గ్రాఫ్ ఎంత అంటే పది శాతం ఓటు బ్యాంకే. ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు, పది శాతం ఈవీఎంలను మారిస్తే చాలు ఫలితాలు తారుమారు అవుతాయి అంటున్నాడు. అంటే ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం ఇక్కడ ఏదో కొడుతుంది అనేటట్టుగా మాత్రం స్పష్టంగా కనిపిస్తున్న అంశం. ఇక ఫ్రీక్వెన్సీని బట్టి ట్యాంపరింగ్ ఉంటుంది అంటూ కూడా అది కూడా రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం ఇంకో ఆశ్చర్యకరమైన అంశం. ఈవీఎంల ట్యాంపరింగ్ను ఎక్కడో కూర్చొని చేశారా లేక చిప్లలో ఏదైనా ఫ్రీక్వెన్సీని పంపారా అనేది మాత్రం మనం చెప్పలేమని, చిప్లోకి లో ఫ్రీక్వెన్సీ అయితే ఒకలాగా ఉంటుంది, హై ఫ్రీక్వెన్సీ అయితే మరోలాగా ఉంటుందని ఈవీఎంలను ఆపరేట్ చేయొచ్చు అంటూ రేవంత్ రెడ్డి చెప్పుకొస్తున్నాడు. కంపెనీ తారుమారు చేసే ప్రోగ్రాం బట్టే ఈవీఎంల పనిచేతనం ఉంటుంది. ప్రోగ్రాం రీరీడ్ చేయాలంటే మిషన్ చేతికి రావాల్సి ఉంటుంది. అయితే సిగ్నల్ ద్వారా ట్యాంపరింగ్ చేస్తున్నారా లేదా అనేది నాకు తెలియదు. ఫ్రీక్వెన్సీ ఉంటే ఒకలా, ఫ్రీక్వెన్సీ లేకపోతే ఇంకోలా, దేనికి దానికి ట్యాంపరింగ్ చేస్తే అవకాశం ఉందని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. గెలుపోటముల కోసం వంద శాతం మెషిన్లు ట్యాంపరింగ్ చేయాల్సిన అవసరమే లేదని రేవంత్ రెడ్డి అన్నారు. జనరల్గా పది శాతం ట్యాంపరింగ్ చేసే అవకాశం ఉంటుంది ఉండొచ్చేమోనని, అయితే పదివేల ఓట్లు వ్యవధిలోనే గెలుపోటములను డిసైడ్ చేయొచ్చు కదా అంటూ రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇది చూసారా ఎంత దారుణమో, క్లియర్ కట్గా తను చెప్పేస్తున్నాడు ఏదో జరిగింది ఎక్కడో ఏదో అని. కానీ పక్కాగా ఇక్కడ జరిగింది అని ఎందుకు చెప్తాడు చెప్పండి ఆయన. ఆయన పక్కాగా ఆయనకు తెలుసు, ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డికి సమాచారం లేకుండానే ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగింది అనేది తనకు తెలియదా? డెఫినెట్గా తనకు తెలుసు. కాకపోతే తన గురువు ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి తాను తన గురువు ఇద్దరు కలిసి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి కేంద్ర అండదే అండలేంది ఇదంతా జరిగే ప్రక్రియ కాదు కాబట్టి కేంద్రం మద్దతు తీసుకుని కేంద్రం బయటపడేదానికి chandrababuతో జతగట్టి పక్కా ప్లాన్తోనే గెలిచారు అనే దానికి ఇదిగో అనేక ప్రూఫ్స్ రోజులు గడుస్తున్న కొద్దీ మన కళ్ళ ముందుకే వస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ల ప్రభుత్వం మార్పు అంటూ రేవంత్ రెడ్డి కూడా మరో వ్యాఖ్య చేశారు. ప్రస్తుతం పరిస్థితుల్లో తెలంగాణలో పదేళ్లకు ఒక మార్పు ఉంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రతి ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారే ట్రెండ్ కొనసాగుతుందన్నారు రేవంత్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఐదేళ్లకు ప్రభుత్వం మారుతుందన్నారు. ఏపీ రాజధాని అమరావతి హైదరాబాద్కు ఏమాత్రం పోటీ కాదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం కంటే హైదరాబాద్ శివారు ప్రాంతాలు, వరంగల్ లేదా బెంగళూరు, చెన్నైలోనూ పెట్టుబడులు పెట్టడం చాలా ఉత్తమమైన లక్షణం అంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అంటే ఇండైరెక్ట్గా మరో ఐదేళ్లకు jagan మళ్ళీ అధికారంలోకి వస్తాడు, ఆయన పెద్దగా నష్టపోయింది ఏం లేదు, jagan కేవలం పది శాతం ఓటు బ్యాంకే పోయింది, అది కూడా వీళ్ళు ఏం చేశారో అనేటట్టుగా తాను రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిన మాటలు. అంటే పక్కా ప్లాన్తో రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడుతున్నాడా? ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు వ్యాఖ్యలను ఏ రకంగా తీసుకోవాలి? పది శాతం ఈవీఎంలను మారిస్తే చాలు ఫలితాలు తారుమారు అవుతాయి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, పదివేల ఓట్ల మెజార్టీ అటు ఇటు అవుతే చాలు కదా అధికారం రావడానికి అంటున్నాడు. అంటే ఇంత ప్లాన్, ఇంత యాక్షన్ ప్లాన్ ఒక ఇప్పుడు ఒక హ్యాకింగ్ చేసిన వ్యక్తికే తెలుస్తుంది హ్యాకింగ్ వెనకాల జరిగే ప్రక్రియ. ఆ మాదిరిగానే ఈవీఎం ట్యాంపరింగ్ గురించి ఎంత అవగాహన ఉన్నా ఏదున్నా ముఖ్యమంత్రి హోదాలో ఇది ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, చెప్తున్నారు ఈ అంశాలంటే దీని వెనకాల ఏదో ఒకటి చిన్న కాస్తో కూస్తో ఏదో ఒకటి జరిగే ఉండాలి, అలా జరిగి ఉంటేనే ఇలాంటి వ్యాఖ్యలు వస్తున్నాయా అన్న అనుమానాలు కూడా ఎందుకు రావు సామాన్యులకు, డెఫినెట్గా వస్తాయి. ఏదేమైనా జరగాల్సిన నష్టం జరిగింది, ప్రభుత్వం మారింది, కూటమి అధికారంలోకి వచ్చింది, నెల కూడా గడిచింది, ఇంకొక నెల గడిస్తే రెండు నెలలు అవుతుంది, నెలలు నెలలు సంవత్సరాలు అవుతాయి, మూడు నాలుగు సంవత్సరాలు అవుతే మళ్ళీ అధికారంలోకి ysrcpparty బ్రహ్మాండంగా, ఎందుకంటే మంచి ఎప్పుడైనా గెలుస్తుందండి, కాస్త లేట్ కావచ్చేమో కానీ డెఫినెట్గా మంచి గెలుస్తుంది. ఈరోజు chandrababu నాయుడు గారు నిజంగా ప్రజల తీర్పుతో గెలిచారా, లేదంటే ఇదిగో రేవంత్ రెడ్డి గారు చెప్తున్న ఈ లాజిక్ ప్రకారం పది శాతం ఈవీఎంలను ట్యాంపరింగ్ చేస్తే చాలు అధికారం మారిపోతుందన్న చందంగా కేంద్రంతో జతగట్టి ఏదైనా కుట్రలో భాగంగా ఈవీఎంలను అక్కడిక్కడ తేడా కొట్టిందా? ఎందుకు ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది, ఎందుకు వన్ సైడ్గా నువ్వు మాట్లాడుతున్నావు అని కూడా కొందరికి అభిప్రాయం రావచ్చు. ఇక్కడ నేను మాట్లాడుతుంది వన్ సైడ్ కాదండి, జరగాల్సిన జరిగిన పరిణామాలు జరగాల్సిన పరిణామాలు రెండుని బేరేజ్ వేసుకుంటే, ఎందుకంటే ఎన్నికలకు ముందు ఒక మాదిరి ఉంది, ఎన్నికల తర్వాత ఒక మాదిరి ఉంది. హిందూపురం లాంటి నియోజకవర్గం మనం చూస్తే పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నప్పటికీ నిలబడ్డ వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇంటి ఓట్లు కూడా అక్కడ పడే పరిస్థితి లేదా చెప్పండి? అట్లీస్ట్ రెండు మూడు అన్న పడతాయి, కానీ కేవలం ఒక్క ఓటుతోనే ఆగిపోయింది వైసీపీ హిందూపురంలో ఒక నియోజ ఒక బూతులో. మరి ఏ ఏ రేంజ్లో ఇలా జరిగింది అంటే ముక్కు ముఖం తెలియని వ్యక్తికి లక్షల్లో మెజారిటీ ఏ రేంజ్లో వస్తుంది? సామాన్యంగా ఆలోచిస్తేనే మనం అర్థమవుతుంది. ప్రతి గడప తిరిగిన కేతిరెడ్డి రామిరెడ్డి గారు మూడు వేల ఏడు వందల ఓట్లతో ఓడిపోవడం, సరే గెలిచిన వ్యక్తి ఈయనకన్నా పది ఒక్క శాతం ఉన్న పది మందికి తెలుసా అంటే అది లేదు. అప్పటికప్పుడు ఫారెన్ నుంచి వచ్చి నిలబడితే ఆ నిలబడ్డ వ్యక్తికి ఆ స్థాయిలో మెజారిటీ వచ్చి బయటేశారు. అంటే ఇవన్నీ పరిణామాలు అన్నీ చూస్తుంటే మొత్తం ఈవీఎం ట్యాంపరింగ్ అయితే ఎక్కడ జరిగి ఉండదు, అలా అలా పాసిబిలిటీ కూడా లేదంటున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈయన ఏమంటున్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ గారు, జస్ట్ పది శాతం అటు ఇటు మారిస్తే చాలు ఫలితాలు అని. ఇక్కడ andhra pradesh లో వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ ఫలితాలను చూస్తుంటే అక్కడక్కడ కొంచెం మార్చినట్టుగా ఉంది, అక్కడక్కడ వైసీపీ వ్యతిరేకత వల్ల కొన్ని ప్లస్లు అయ్యాయి, అక్కడక్కడ మార్చినట్టుగా ఉంది. దీన్ని బట్టి వెరసి పూర్తిగా ఈ స్థాయిలో విజయం అయితే వచ్చింది అనేటట్టుగా అనుమానాలు అయితే కలుగుతున్నాయి. సరే, ఇది ఏదైనా కానీ అల్టిమేట్గా ప్రజలిచ్చిన తీర్పుకు అందరూ కూడా ఇక ఒప్పుకోవాల్సిందే, దాంట్లో అడుగులు ముందుకు వేయ వేయాల్సిందే, లేదంటే దాని తగ్గట్టు ఆధారాలు ఉంటే ముందుకు పోవాల్సిందే. అంతకు మించిన పరిణామాలు ఇంకోటి ఉండదు. ఈ వీడియో నచ్చ లైక్ కొట్టి షేర్ చేయండి.